హలో ఫ్రెండ్స్, ఈరోజు క్రికెట్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న సమరం ఆసియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక గేమ్ కాదు, కోట్లాది అభిమానుల భావోద్వేగం. ఈ మ్యాచ్ కి ప్రాముఖ్యత మరింత ఎక్కువైంది, ఎందుకంటే రెండు దేశాల మధ్య ఏప్రిల్లో జరిగిన సరిహద్దు ఉద్రిక్తతల తర్వాత ఇది మొదటిసారి తలపడడం. రాజకీయంగా, సామాజికంగా ఈ పోరుకు విపరీతమైన హైప్ వచ్చింది. కొంతమంది పార్టీలు భారత్ ఈ మ్యాచ్ ఆడకూడదని బహిరంగంగా డిమాండ్ చేస్తే, మరోవైపు అభిమానులు మాత్రం మైదానంలో క్రీడాస్ఫూర్తితో పోరాటం చూడాలని ఆశిస్తున్నారు. దీనితో పాటు బీసీసీఐ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఇది మల్టీ నేషన్ టోర్నమెంట్ కాబట్టి తప్పుకోవడం సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఇక మ్యాచ్ డీటెయిల్స్ విషయానికి వస్తే, దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం సెప్టెంబర్ పద్నాలుగు రాత్రి ఎనిమిది గంటలకు సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ అలాగే స్ట్రీమింగ్ సోనీ లైవ్ లో ప్రసారం అవుతుంది. ఇండియా తన మొదటి మ్యాచ్ లో యుఏఈపై ఘన విజయం సాధించింది. మరోవైపు పాకిస్తాన్ ఒమాన్ ను చిత్తుగా ఓడించింది. అందుకే ఈ మ్యాచ్ రెండు జట్లు హై కాన్ఫిడెన్స్ తో ఆడబోతున్నాయి. క్రికెట్ విశ్లేషకుల అంచనా ప్రకారం ఇండియా టీ ట్వంటీ ఫార్మాట్ లో బలంగా ఉంది. బౌలింగ్ లో స్పిన్ అటాక్ కీలకమవుతుంది. పాకిస్తాన్ పేస్ బౌలర్లపై ఆధారపడితే భారత్ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ ఫామ్ లో ఉండడం పాజిటివ్ సైన్. ఫ్రెండ్స్, మీరు ఈ మ్యాచ్ లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? భారత్ జయించగలుగుతుందా లేక పాకిస్తాన్ సర్ప్రైజ్ ఇస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.